అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. నా పేరు బివి షర్మిల. నేను స్కూల్ కొన్ని ఇయర్స్ నుంచి స్కూల్స్ నడుపుతూ ఉన్నాను. ఈ స్కూల్ వచ్చి 2020లో నేను మైనార్టీ స్కూల్ నేను టేక్ ఓవర్ చేశాను. ఆయన చనిపోయిన తర్వాత, ఇక్కడ ఓనర్ చనిపోయిన తర్వాత నాకు ఇచ్చి ఒక లేడీగా నువ్వు మైనార్టీకి నీకు రైట్స్ ఉన్నాయమ్మా ఈ బిల్డింగ్లో ఉండేదానికి అని చెప్పని నాకు హ్యాండ్ ఓవర్ చేసినారు. ఈ స్కూల్ను నేను 3 ఇయర్స్ నుంచి కంటిన్యూగా జరుపుతున్నాను. కానీ ఈ బిషప్ వాళ్ళు వాళ్ళ స్వలాభాల కోసం నన్ను పిలిచి ఎలక్షన్స్ ఉన్నాయి, నువ్వు సర్టిఫికేట్స్ మార్చి ఇవ్వు అంటే నేను ఆ పని చేయలేను అని చెప్పినాను. అప్పటి నుంచి ఇన్ని రోజులు నీకు ఇస్తాను అన్న మనిషి ఈ సర్టిఫికేట్స్ నేను ఇవ్వను అనేసరికి సడన్గా మిడ్ నైట్ వచ్చి ప్రొక్లైనర్స్ను పిలిపించుకొని తీసుకొని వచ్చేసి స్కూల్ డిమాలిష్ చేయాలని ట్రై చేసినారు. నేను సడన్గా వేరే వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను వచ్చేసినాను. నేను వచ్చి ఇచ్చేసేసరికి పరిగెత్తిన తర్వాత మళ్ళీ బిషప్ గారు నన్ను పిలిపించినారు. మీరు రండి అని పిలిపిస్తే వెళ్తే, అమ్మ మీరేమన్నా కేసు పెట్టినారా మా మీద అని అన్నారు. లేదు సార్ నేనేం పెట్టలేదు తండ్రి గారు అంటే, మీరు వెళ్ళి ఆ కేసులన్నీ తీసేసుకోండి, నేను మీకు ఫేవర్ చేస్తాను, ఒక 1 ఇయర్ మీకు స్కూల్ ఇస్తానులేండి అని అన్నారు. నాకు 1 ఇయర్ చాలు తండ్రి గారు, ఇంక ఎక్కువ రోజులు నేను వద్దు అని చెప్పినాను. కానీ అన్నిటికీ సరే అని చెప్పి నిన్న నన్ను అంతా పిలిపించి, నేను ఒక పెద్ద ఆయన కదా, ఒక బిషపు ఇట్లా చేస్తాడనే ఆలోచన కూడా రాలేదు. నన్ను పిలిపించేసి మాట్లాడి అన్నీ చేసి నేను వెళ్ళిన తర్వాత ఈరోజు మిడ్ నైట్ 1:40కి వాళ్ళ కొడుకు ఇంకా 10 మంది జనాలు అంతా కలిసి స్కూలు 250 మంది పిల్లలుండే స్కూల్ను వాళ్ళ కోసం బెంచీలన్నీ ఎంతో కష్టపడి మేము పెట్టుకున్న దాన్ని డిమాలిష్ చేసేసి ఆ ఫర్నిచర్ అంతా ధ్వంసం చేశారు. ఓల్డ్ ఇక్కడ 67 నుంచి స్కూల్ రన్ అవుతుంది. ఆ పిల్లల వారి రికార్డ్స్ అన్నీ మా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు డిఎస్సి పడింది, పిల్లలు వస్తున్నారు సర్టిఫికేట్ కావాలని, 1 to 5 అడుగుతున్నారు, మేడం మా సర్టిఫికేట్ ఇవ్వమని. కోర్టులో పడినాయంట, కోర్టు వాళ్ళు వస్తున్నారు. ఏదో హైర్ ఎడ్యుకేషన్కి అప్లై చేసుకునే వాళ్ళు వాళ్ళు వస్తున్నారు. నేను ఇక్కడ ఓల్డ్ రికార్డ్స్ అన్నీ ఇక్కడ బ్యాక్ సైడ్ పెట్టినాను. ఆ ఓల్డ్ రికార్డ్స్ అన్నీ ధ్వంసం చేస్తున్నాను. నేను ఈరోజు నా ఒక్కదాని కోసం పోరాటం లేదు. ఈరోజు ఇలాంటి పిల్లలు చాలామంది ఉన్నారు, ఇక్కడ చదువుకున్న పిల్లలు, ఓల్డ్ స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు. మేడం మేము ఇక్కడ చదువుకున్నాము, ఎందుకు మేడం ఇట్లా అయిందని ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ ఇక్కడికి ఈ స్కూల్ చూసేదానికి వస్తున్నారు. ఒక క్రిస్టియన్ అయ్యండి నేను, ఈ దాంట్లో ఉండే నాకు ఎలిజిబిలిటీ ఉండి కూడా నన్ను ఆయన ఏదో తన స్వలాభాల కోసం నన్ను వాడుకోవాలన్నారు. నేను కాదు అన్నందుకు నన్ను చాలా డిస్టర్బ్ చేస్తున్నారు. ఈ స్కూల్కు పెయింటింగ్ అందు చేసుకోవాలని చెప్పి నేను డబ్బులు తీసుకొచ్చి పెట్టుకున్నాను నా షెల్ఫ్లో. డబ్బులు కూడా కనపడడం లేదు, డబ్బులు లేవు, ఫైల్స్ లేవు. ఇప్పుడు రేపు పిల్లలు వస్తే నేను ఏం చెప్పాలా? ఇప్పుడు 10th class పిల్లలు ఎగ్జామ్స్ రాసున్నారు, ఆ పిల్లలకు మార్కు లిస్టులు వస్తాయి, హాల్ టికెట్స్ ఫెయిల్ అయిన పిల్లలు హాల్ టికెట్స్ ఇవ్వాలి, కొత్తగా కాలేజీలో జాయిన్ అయ్యే వాళ్ళకు మేము టీసీలు ఇవ్వాలి. నేను ఎక్కడి నుంచి ఇవ్వాలి? ఈ బిషప్ చేసి ఎవరు రెస్పాన్సిబిలిటీ? మాకైతే నేను అందరినీ రిక్వెస్ట్, రేపు 10 తర్వాత స్కూల్ స్టార్ట్ అవుతుంది జూను. ఎంతోమంది స్కూల్ మీద ఆధారపడి ఉన్న వాళ్ళు రేపు వేరే స్కూల్లో పోతే డొనేషన్లు కట్టలేని పరిస్థితి ఉండే పిల్లలు ఇక్కడ ఉన్నారు. వాళ్ళకంతా నేను ఏం అరేంజ్మెంట్స్ చేయాలా?
ఉన్నారు. ఆ జేసీబీ వాళ్ళని ఆపండి అంటే వాళ్ళు ఆపకుండా మా మీదకి వచ్చేస్తూ అటు ఇటు వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తే మేము ఆపి పోలీసు వాళ్ళకు కూడా మేము తక్షణమే ఫోన్ చేశామండి. గత మంగళవారము ఇదే విధంగా తెల్లవారుజామున వస్తే పోలీసు వారిని సంప్రదించాము, బిషప్ గారిని సంప్రదించాము. బిషప్ గారు ఏమన్నారంటే మీరు పోలీస్ స్టేషన్లో ఏం కంప్లైంట్ ఇచ్చినారో అది వెనక్కి తీసుకొని రండి, మేము మీకు ఇస్తామని. మాకు ఓరల్ అగ్రిమెంట్ వాళ్ళే ఇచ్చినారు. వాళ్ళు ఇచ్చిన దానికి వాళ్ళు కట్టుబడి ఉండకుండా మేము ఈ సిఎస్ఐ చర్చి సంఘస్థులమే, మాకు గత 30 ఏళ్ళగా ఈ చర్చిలో సభ్యత్వం ఉంది. మేము వేరే డయాసిసో వేరే హిందూసో ఇంకొకటో ఇంకొకటో అయితే మీరు అదర్ రిలీజియను, మీరు ఇంకొకటి, మీకు అర్హత లేదు అనే దానికి ఉంది. మేము ఇదే సిఎస్ఐ డయాసిస్లో ఉండు ఇదే సభ్యత్వంతో నడుస్తూ ఈ విద్యా సంస్థలు సిఎస్ఐ ప్రాపర్టీసే వెల్ఫేర్ కోసం ఉండేది. వెల్ఫేర్ అంటే పేద ప్రజలకు ఉచిత వైద్యము, ఉచిత విద్య, తక్కువ డబ్బుతో విద్య, వైద్యము, విద్య సహకారాలు అందించేదానికి ఉండేది. అట్లాంటి ఈ క్రిస్టియన్ మైనార్టీ స్కూల్ అండి, ఇది కూడా ప్రైవేట్ అయినా కానీ గతంలో ఇది ఎయిడెడ్ స్కూలు.
ఈ రీసెంట్గానే జగన్ సార్ వచ్చిన తర్వాత ఎయిడెడ్ తీసుకోవడం వల్ల అది పోయింది తప్పనిచ్చి, ఇది ఒక ఎయిడెడ్ స్కూలు, ఇది క్రిస్టియన్ మైనార్టీ స్కూలు. ఇందులో చదివే ప్రతి బిడ్డ కూడా చాలా పేదరికంతో కూడిన ఇంట్లో కూలి పనులు, ఇంట్లో బేల్దారి పనులు చేసుకునేటువంటి పేద పిల్లలకు మేము విద్యను అందిస్తున్నాం. మా స్కూల్లో అతి తక్కువైన ఫీజు. మొన్న 10వ తరగతిలో కూడా 585 మార్కులు సాధించినారు మా పిల్లలు. ప్రతి ఒక్కరు అభినందించినారు. ఈ బిషప్ గారు కరుణ ప్రేమ అని వాక్యం చెప్తున్నారు. అదే కరుణ, అదే సహోదర ప్రేమ ఇదే డయాసిస్లో ఉన్న మా మీద ఎందుకు ఆయన కలగలేదో, అర్ధరాత్రి మాకు ఎటువంటి ముందస్తు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, నోటీస్ సర్వ్ చేయకుండా, ఏమి లేకుండా అర్ధరాత్రి 2 గంటలకు 1:30కు వచ్చి జేసీబీలు పెట్టి ఎందుకు కూల్చేయాల్సిన అవసరం వచ్చిందో కూడా మాకు అర్థం కాలేదు. రేపు 10వ తేదీ పిల్లలు వస్తే మేము ఎక్కడ కూర్చోబెట్టాలి, వాళ్ళ బెంచీలు కానీ ఇప్పుడు రేపు వచ్చే వాళ్ళకు మేము ఏం రికార్డులు ఇవ్వాలనేది మేము దిక్కుతోచని స్థితిలో ఉన్నాం. ఇదందరూ మీరు దయవుంచి గమనించి అధికారులు అందరూ మాకు న్యాయం చేసి వచ్చే పిల్లలకు వసతి కలిగించి మీరే ముందుకు మమ్మల్ని నడిపించాలని మిమ్మల్ని అందరినీ తల వంచి ప్రార్థన చేస్తున్నానండి.
మీడియా మిత్రులకు వందనాలు. నేను reverend KD Aikitrao, senior pastor, Rayalaseema డయాసిస్లో. ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆస్తి దక్షిణ ఇండియా సంఘం ట్రస్ట్ అసోసియేషన్ చెన్నై వారికి చెందినటువంటిది. ఈ ఆస్తి మీద బిషప్ కానీ, బిషప్ కుమారునికి కానీ, కుటుంబానికి కానీ, ఇక్కడ ఎవరికి కానీ అధికారము హక్కు లేదు. ఒక సెంటు భూమి లీజుకి ఇవ్వాలన్నా అమ్మాలన్నా దక్షిణ ఇండియా సంఘం ట్రస్ట్ అసోసియేషన్ పర్మిషన్ లేనిది ఎవరు ఏమి చేసేదానికి లేదు. పేయాల ఐజక్ వరప్రసాద్ అనే బిషప్ అనే నిన్ను నేను అడుగుతున్నా, ఏ అధికారంతో నీవు ఈ యొక్క కట్టడాన్ని కూల్చావు? ఏ సినాడ్ వారు నీకు పర్మిషన్ ఇచ్చారు? ఏ పర్మిషన్తో నువ్వు ఇంత దుర్మార్గపు చర్యలకు నువ్వు అధ్యక్ష మండలంలో ఆస్తులను పాడు చేస్తున్నావు? ఇప్పటికే నువ్వు అక్కడ ఉన్నటువంటి కాలేజీ హాస్టల్ను పడగొట్టినావు, కంటెంప్ట్ కేసు ఎదుర్కొంటున్నావు. సిఎస్ఐ స్కూల్లో ఒక బిల్డింగ్స్లు కట్టడం మొదలుపెట్టావు, కలెక్టర్ ద్వారా దాన్ని నిలబెట్టినాం, కోర్టులో కేసు జరుగుతూ ఉంది. ఈ ఆస్తి కీర్తిశేషులు అబ్రహాం గారు ఐజక్ కానీ కుమారుని కానీ ఇచ్చినటువంటి ఆస్తి కాదండి ఇది. ఈ ఆస్తి తరతరాలుగా మా పూర్వీకులు, మా మిషనరీలు సంఘములలో ఉండే ప్రజల కొరకు ఇచ్చినటువంటి ఆస్తులు ఇవి. ఈ ఆస్తులను అమ్మేదానికి, లీజుకి ఇచ్చేదానికి నువ్వు ఎవడవు? ఎవరిచ్చారు నీకు అధికారము? నువ్వు అధ్యక్ష మండలంలో ఒక గురువుగా, బిషప్గా పనిచేసేదానికి వచ్చావా, లేకపోతే ఆస్తుల మీద వ్యాపారం చేసేదానికి వచ్చావా? నువ్వు దేవుడు చూస్తూ ఉన్నాడు, భద్రం, జాగ్రత్త. ఇది నీ ఆస్తి కాదు, ఇది మా ఆస్తి. ప్రతి సంఘస్థునికి ఇందులో హక్కు ఉంది. ఈ స్కూల్ నడుపుతున్నటువంటి యాజమాన్యం వారు మన సంఘంలోకి చెందినటువంటి వారే. ఇప్పటికైనా నువ్వు మానుకో ఈ దుర్మార్గపు చర్యలు, నువ్వు మానుకో. ఆస్తుల జోలికి రావద్దు నువ్వు.
ఆస్తులను ముట్టే అధికారం నీకు లేదు. నీవు అధికారమే ఉంటే ఒక వారం లోపల నీ కాడ ఉన్నటువంటి అధికారం కానీ, సినాడు వారు ఇచ్చినటువంటి పర్మిషన్ కానీ, ఈ బిల్డింగ్స్ పడగొట్టేదానికి మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఇచ్చినటువంటి అనుమతి కానీ మా ముందు ఉంచాలి, లేక పత్రికా విలేకరుల ముందు ఉంచాలని నేను అడుగుతూ ఉంటున్నా, డిమాండ్ చేస్తున్నా. చాలొచ్చు నీ దుర్మార్గపు చర్యలు, నీ కుమారుని యొక్క దుర్మార్గపు చర్యలు మానుకొని అధ్యక్ష మండలిలో ఒక గురువుగా, వ్యాపారవేత్తగా కాదు, గురువుగా పనిచేయాలని పత్రికా ముఖముగా నేను నీకు మనవి చేస్తున్నా. Thank you.